మిర్తిపాడు గ్రామంలో అధికార యంత్రాంగాలు స్పందించి కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యకిషోర్, అలాగే సీతానగరం ఎస్ఐ రామ్ కుమార్, తహసీల్దార్ శ్రీనివాసరావు, సీతానగరం మండల వైద్యశాఖ అధికారి ఫణీంద్ర, మిర్తిపాడు పంచాయతీ వారు అవగాహన సదస్సు నిర్వహించి మిర్తిపాడు గ్రామ ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ఏ విధమైన చికెన్, కోడిగుడ్డు ఇటువంటి అమ్మకాలు జరపరాదని, అలాగే ఎవరు తినకూడదని మిర్తిపాడు గ్రామ ప్రజల్ని అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా అప్రమత్తం చేయడం జరిగింది. మిర్తిపాడు గ్రామంలోని చెందిన హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారెవరు కూడా ఈ బర్డ్ ఫ్లూ నిర్ధారణ విషయంలో ఏ విధమైన జాగ్రత్తలు కానీ వైద్యపరమైన సహాయక చర్యలు కానీ చేపట్టకపోవడం హెల్త్ డిపార్ట్మెంట్ నిద్ర అవస్థలో ఉందని భావిస్తున్నారు.
కలెక్టర్ వస్తున్నారండి.
ఎవడో పడుకొని ఇవ్వట్లేదు, ఇంక మేమేం పడుకొని ఇస్తాం? Good morning sir.
Doctor గారు సార్, వెటర్నరీ డాక్టర్.
అవన్నీ బరియల్ చేయించారు సార్.
ఫార్టీ సార్, ఈరోజు ఇంకా ఫ్రెష్ ఉన్నాయి సార్ శాంపిల్స్.
కృష్ణ గారు చెప్పి రికార్డ్ రెడీ చేసాం ముందు. కన్ఫర్మేషన్
సర్టిఫికెట్ అంటే మనం ఇంకా రాలేదండి, శాంపుల్ వెళ్ళింది. అయితే మన పెద్ద ఎత్తున జరిగినాయి కాబట్టి మేడం అయితే రెడ్ జోన్ చేసాము. మేము అయితే మేము సస్పెక్టెడ్ జోన్ అని క్రియేట్ చేసాం ఫస్ట్. సస్పెక్టెడ్ కాదు, మీరు అనౌన్స్ చేసేయండి అన్నారు. అప్పుడు వెంటనే మీకు చేసాం.
ఒక రౌండ్ ఎక్కడైనా కాలనీకి వెళ్ళి అలాగే చెప్తున్నా ఏం చేద్దాం? అవేర్నెస్
ఇక్కడ ఇక్కడే రామాలయం సెంటర్లో,
ఒక పది మందిని గ్యాదర్ చేయండి.
అలాగే ఇక్కడే రామాలయం సెంటర్.
ప్రవీణ్, ఒక పది మందిని గ్యాదర్ చేస్తే మనం చికెన్ తినొద్దు, గుడ్డు తినొద్దు అని చెప్పి చెప్దాం.
ఇలా రామాలయం సెంటర్లో జనాలు
కోకర మండలం కోరుకొండ మండలంలో జోరుగా అమ్మకాలు జరుగుతున్నాయి సార్. ఒకసారి చెక్ చేయండి.
మన బుచ్చంపేట ఒకటి, నేను బూరినపూడి ఇంకో రెండు పౌల్ట్రీస్
ఏంటి
మన మండలం కాదండి.
మన ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో చూపించాలి కదండి.
రెండు Ten ten kilometre
Ten kilometres. So మరి మరి మన డాహో సార్కి ఇవ్వాలి కదా, ఆ రెండు కూడా చెప్పాను.
అది దానికి మీరేనా?
నేను కాదు, కోరుకొండ మండలం.
వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేయండి, వాళ్ళు చేసుకుంటారు.
ఆ మేడంకి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను. ఒకటి తొంభై వేలు, ఒకటి లక్ష యాభై వేలు, ఇంకా పెద్ద పౌల్ట్రీ వాళ్ళకే చెప్పాను.
వాళ్ళు చూసుకోమని. చిన్నకొండపూడి మనం వెళ్దాం.
చిన్నకొండపూడి మనం చూడాలి.
పెద్దకొండపూడి
చిన్నకొండపూడిలో పెద్దకొండపూడి రోడ్లోనే ఉన్నాయి మేడం. నా దగ్గర లిస్ట్ ముప్పై ఆరు ఉన్నాయి. మన బేసిక్ జోన్ అయితే ఇదని చిన్నకొండపూడి, ఈ రెండు చూసాను.
అదే చిన్నకొండపూడి ఇవాళ వద్దనుకోండి, మీరు ఇది చూసుకుని వచ్చేయండి.
నేను ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ మా వాళ్ళకి అలర్ట్ చేశానండి. మా వాళ్ళు వెళ్దాం ఏం లేవు ఏం లేవు అని అన్నారు.
మరి ఎంఆర్ఓ గారు వెళ్ళిపోతారు.
ఈ పౌల్ట్రీ కూడా ఈ అమ్మాయి మొన్న శుక్రవారం వెళ్ళింది.
అది ఇప్పుడు అది అవును, ఇప్పుడు కూడా యాభై కోళ్ళు ఉన్నాయంట కదా, చనిపోయినాయి.
ఉమ్. ఒక ఫైవ్ తీయించి శాంపిల్స్ తీయించాను. ఒక ఫైవ్ తీసుకొచ్చి ఇచ్చాడు బాబు.
ఫైవ్ ఇచ్చాడా?
ఉమ్. అండ్ అక్కడ గొయ్యి అది కొంచెం కరెక్ట్గా తీసుకోమని చెప్పాము. బుల్డోజర్ దొరకట్లేదు అంటున్నాడు. పంచాయతీ సెక్రటరీ చెప్పాను.
నమస్తే మేడం. మేడం మనం ఒకసారి వెళ్దాం మేడం మధ్యాహ్నం. ఇంకో డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, నేను మిర్చిపాడులో ఉన్నాను.
రోడ్డు మీద నువ్వు మరి వెనక్కి రావా మళ్ళానే.
ఇక్కడ చూసుకుని మధ్యాహ్నం కల్లా అక్కడ సీతానగరం రమ్మంటాం. మనం మధ్యాహ్నం నుంచి మీరు మొన్న ఎలాగ వెళ్ళామో అలాగే టీం అందరూ వెళ్దాం. టీం
అరే రోడ్డు మీద బండి ఉంటే కొళ్ళు ఆడలేదు నీకు.
సెంటర్లో
ఇక్కడ మనం నిన్న విజిట్ చేసిన తర్వాత మేము ఇక్కడ పై అధికారుల సూచన ప్రకారం మనం ఇక్కడ మనం మిర్తిపాడు గ్రామంలో లక్కీగా మనకి కోళ్ళ ఫాము ఊరికి చివరిగా ఉంది.
అలా. ఓకే.
అందువల్ల విత్ ఇన్ వన్ కిలోమీటర్ రేడియస్లో మనకి హ్యాబిటేషన్ లేదు. ఫస్ట్ ఏంటంటే విలేజ్ హ్యాబిటేషన్ చాలా వరకు తక్కువగా ఉంది, మనకి లేదు. అందువలన మనం విలేజెస్ అంటే సరౌండింగ్ మనం వ్యవసాయ పనుల నిమిత్తం కానీ లేదా పక్క ఊరికి వెళ్ళే నిమిత్తం కానీ మనం అది దాన్ని ఉపయోగిస్తాం. అందువల్ల దాన్ని అందరూ కూడా జాగ్రత్తగా అక్కడ కొంచెం అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా మన ఎవరైతే పిల్లలు ఉంటారో ఆ పిల్లల్ని కూడా అలర్ట్ చేయాలి. చదువుకునే పిల్లలు కానీ మనకి వ్యవసాయ పని నిమిత్తం వెళ్ళే లేబర్ మన మన వ్యవసాయదారులు కానీ వీళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఖచ్చితంగా మనం కోవిడ్ టైంలో ఏ అయితే జాగ్రత్తలు తీసుకున్నామో ఆ జాగ్రత్తలు ఇప్పటి నుంచి కూడా పాటించాలి. మనం శానిటేషన్ చేసుకోవడం బయటికి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత, తర్వాత మనకి బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళటం, ఇటువంటివన్నీ కూడా మనం మనం ఫుడ్ అలవాట్లో కానీ హ్యాబిట్స్లో కానీ కొన్ని చేంజెస్ చేసుకుంటూ మనం హెల్త్ని ముందస్తు ప్రికాషన్ తీసుకోవడం ద్వారానే మనం రా ఏ విధమైన హెల్త్ ఇష్యూస్ రాకుండా మనం కట్టడి చేసుకోగలుగుతాం. అందులో భాగంగానే మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ సమర్పించి తెలియపరుస్తున్నాం. దీంట్లో భాగంగా పిహెచ్సి డాక్టర్ గారు కూడా మనకి ఒక హెల్త్ సర్వే కూడా కండక్ట్ చేస్తారు. మనకి వన్ కిలోమీటర్ పరిధిలో మనకి రెడ్ జోన్ అవుతుంది, అంటే రిస్ట్రిక్టెడ్ ఏరియా అవుతుంది. అక్కడికి రాకపోకలు పూర్తిగా కూడా నిషిద్ధం. ఆ ఏరియాకి అక్కడికి ఒకవేళ కోళ్ళ ఫామ్లో పనిచేసే వాళ్ళు కూడా పూర్తిగా శానిటైజ్ చేసుకుని అక్కడ సెపరేట్గా అక్కడ గ్లాస్ కానీ అక్కడ ఉపయోగించేవి కానీ అవి సెపరేట్గా ఉపయోగించుకుంటూ ఇంటికి రావాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మేము అక్కడ తెలియపరిచాం. ఆల్రెడీ వెటనరీ డాక్టర్ గారు కూడా మనకి ఇక్కడ తెలియపరిచారు. అలాగే మనం కూడా మనం అక్కడ మనం ఆ ఏరియాలో కొన్ని పంట పొలాలు ఉన్నాయి. ప్రస్తుతానికి అంత అక్కడ యాక్టివిటీ కూడా ఏమీ లేదు. జస్ట్ ఇంకా క్రాప్ మధ్యలోనే ఉంది, ఇంకా పూర్తి అవ్వలేదు, ఒక వన్ మంత్ పైన పడుతుంది. అక్కడికి వ్యవసాయ నిమిత్తం వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం అలర్ట్గా ఉండాలని చెప్పి కూడా తెలియపరుస్తున్నాము. తర్వాత మనం చికెన్ ఉత్పత్తులు పది కిలోమీటర్ రేడియస్ పరిధి ఏదైతే బఫర్ ఏరియా ఉందో ఆ బఫర్ ఏరియాలో ఖచ్చితంగా కూడా చికెన్ అమ్మకాల మీద పూర్తిగా కూడా మేము నిషేధించ చేయమని చెప్పి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకి ముందస్తు జాగ్రత్తలో భాగంగానే ఇవన్నీ కూడా ప్రజలను కూడా చికెన్ చికెన్ సంబంధించిన ఉత్పత్తుల్ని కూడా కొద్ది రోజుల పాటు ఇది దీన్ని మళ్ళీ మనకి నార్మల్ అవుతుంది. ఇది టెంపరీగా వచ్చే వైరస్ మాత్రమే.
కొద్ది రోజుల పాటు ఆ యొక్క ఉత్పత్తులు తినటం దాని మీద వాడకం తగ్గించాలని చెప్పి మానేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా చికెన్ షాపులు అందరినీ కూడా క్లోజ్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా మీ గ్రామంలో ఉన్న వాళ్ళకి కానీ, మీకు తెలిసిన వాళ్ళకి, మీ కుటుంబ సభ్యులకి, ఈ గ్రామంలో ఉన్న ఇక్కడికి హాజరు కాలేకపోయిన మిగతా వాళ్ళకి కూడా తెలియపరచాలి. అలాగే సిబ్బందికి అందరికీ కూడా మేము ఇన్ఫార్మ్ చేసాం, గ్రామ గ్రామాల తెలియపరచమని. ఇంకా ఎవరికైనా తెలియపరచకపోతే మీరు తెలిసేలాగా చేయాలని చెప్పి అందరూ అలర్ట్గా ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నాం. అయితే బర్డ్ ఫ్లూ అన్నది మరీ మనం మనుషులకి వచ్చినట్టు ప్రస్తుతానికి ఎక్కడ ఏమైనా ఇన్ఫర్మేషన్ లేదు.
సార్
అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా ముందస్తు ప్రికాషనరీ.
నమస్తే సార్.
ఒకసారి వచ్చిన తర్వాత మనం చేసే కన్నా ముందు ప్రికాషనరీ చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగానే మిమ్మల్ని అందరినీ కూడా చేయడం జరుగుతుంది. Thank you.
Sir MRO గారు, హెల్త్ డిపార్ట్మెంట్ ఏమీ అలర్ట్ అయినట్లేదు.
చెప్పాను, డాక్టర్ గారు చెప్పాము. ఆయన టీమ్స్ వేసి ఇప్పుడు మార్నింగ్ ఆల్రెడీ కూడా చెప్పాను, ఇందాక మాట్లాడాము. వాళ్ళు హెల్త్ సర్వే చేస్తారు అన్నారు, సర్వే చేస్తారు, హౌస్ టు హౌస్ సర్వే చేస్తారు.
అదే లోకల్ ఏఎన్ఎంలు, ఎమ్ఎల్హెచ్పీలు వీళ్ళు అందరూ ఉంటారు కదా, ఎవరు కూడా ఈ ఏరియాకి ఎవరు రాలేదు.
వస్తారండి, సర్వే చేస్తామని చెప్పారు. డాక్టర్ గారితో మాట్లాడాం, చేస్తారు.
రండి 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 రండి.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నేను సీతానగరం తహసీల్దార్ మాట్లాడుతున్నాను. ఇక్కడ నాకు కూడా వెటర్నరీ డాక్టర్ గారు, కోరుకొండ సిఐ గారు, సీతానగరం ఎస్ఐ గారు, పంచాయతీ సిబ్బంది, ఇంకా వెటర్నరీ స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మేము మిర్తిపాడు గ్రామంలో ఉన్నాం, సీతానగరం మండలం. ఇక్కడ ఇష్యూ నిన్న మార్ని సత్యనారాయణ గారి కోల్డ్ ఫామ్లో లాస్ట్ వన్ వీక్గా సమయంలో సుమారు ఎనిమిది వేల కోళ్ళు, లేయర్ కోళ్ళు చనిపోయినట్టుగా గుర్తించడం జరిగింది. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు, వాటిని బరియల్ చేసిన విధానం అవన్నీ కూడా మేము వివరాలన్నీ తీసుకుని మండల టీం అంతా కూడా అక్కడికి వెళ్ళి విజిట్ చేసి అన్ని రకాల వివరాలతోటి మేము ఆల్రెడీ పై అధికారులకి రిపోర్టు చేయటం జరిగింది. అయితే నిన్న మనకి మనకి పెరవలి మండలం కానూరు గ్రామంలో ఆల్రెడీ కూడా మనకి ఇన్ఫ్లుయెంజా వైరస్ ఫామ్ అయినట్టుగా కూడా అక్కడ డిక్లేర్ చేశారు. ఇదే మన జిల్లాలోనే మన మన అక్కడ డిక్లేర్ చేశారు.
కానూరులో అక్కడ ఎవరికైనా మనుషులకు వచ్చిందా సార్?
ఇదే జిల్లాలో వేరే ప్రాంతంలో ఇలా ఇన్ఫ్లుయెంజా వైరస్ ఉన్న కారణంగా మనకి కూడా పెద్ద ఎత్తున ఇలాగ కోళ్ళు చనిపోయిన దృష్ట్యా ఇక్కడ మన కోళ్ళని కూడా ఇక్కడ ఈరోజు శాంపిల్కి డాక్టర్ గారు ఆధ్వర్యంలో ఆల్రెడీ కూడా శాంపిల్కి పంపించారు. ఈలోగా మనకి పెద్ద ఎత్తున చనిపోయినాయి కాబట్టి పై అధికారులు సూచన మేరకి మనం ఇక్కడ రెడ్ జోన్ కింద క్లియర్ చేయడం జరిగింది. అంటే వన్ కిలోమీటర్ రేడియస్లో మనకి ఈ రెడ్ జోన్ పరిధి ఉంటుంది. ఇక్కడ పూర్తిగా కూడా రెస్ట్రిక్షన్ ఏరియా ఇది. ఇక్కడ నుంచి మనకి అందులో పనిచేసే వాళ్ళు కానీ బయటికి రావడినప్పుడు ఖచ్చితంగా పూర్తిగా శానిటేషన్ తోటే ఇక్కడ నడుచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పది కిలోమీటర్ పరిధిలో బఫర్ జోన్ కింద ఒక సర్విలెన్స్ విభాగం కింద సర్వే కింద మనం ఆ అబ్జర్వేషన్లో ఉంచుకోవడం జరిగింది. ఆ పరిధిలో కూడా చికెన్ అమ్మకాలపై పూర్తిగా కూడా నిషేధం పెడుతూ ప్రజలందరినీ కూడా అవేర్ చేస్తూ చికెన్ తిన చికెను చికెన్ సంబంధించిన ఉత్పత్తులు తినవద్దు అని చెప్పి అందరికీ కూడా ఇన్ఫామ్ చేయమని చెప్పి నిన్న కింద స్థాయి సిబ్బంది అందరికీ కూడా తెలియపరిచాం. మిత్తిపాడు గ్రామంలో శానిటేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. విలేజ్లో అందరికీ కూడా పంచాయతీ సిబ్బంది ద్వారా ప్రతి గ్రా మిత్తిపాడు గ్రామంలో ప్రతి సభ్యునికి ప్రతి హౌస్కి తెలియపరచమని చెప్పాము. ఈ వివరాలన్నీ కూడా అలాగే పిహెచ్సి డాక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన సర్వే హెల్త్ సర్వే కూడా కండక్ట్ చేస్తామని చెప్పారు.
మిత్తిపాడులో ఏమైనా అవగాహన కల్పించడానికి ఏమైనా ప్రోగ్రాంలు ఏమైనా పెట్టారు సార్?
మిత్తిపాడికి మిత్తిపాడికి మనకి పది కిలోమీటర్ రేడియస్లో సరౌండింగ్స్ మండలాలు, రూరల్ మండలంలో తొర్రేడు, అలాగే కోరుకొండ మండలంలో ఒకటి రెండు గ్రామాలు కూడా వస్తున్నాయి. అందుకని అక్కడ అధికారులు కూడా తెలియపరిచాము. దీని ప్రకారం వాళ్ళని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇది ఇంకా పై అధికారుల సూచనల ప్రకారం మేము ఇక్కడ సిబ్బంది అందరూ కూడా పనిచేయడం జరుగుతుందండి. శానిటేషన్ వర్క్ జరుగుతుంది. మిగతా వివరాలు తర్వాత తెలియదు.